హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే milk maid పాయసంని తయారు చేసుకోబోతున్నాం. చేసి ప్యాన్ పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేయాలి. ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియాని లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. కప్పు మిల్క్ యాడ్ చేసుకోవాలి. పాలని బాగా మరిగించుకోవాలి. పాలు ఇలా బాగా మరగాలండి. ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. పదిహేను దాకా జీడిపప్పు వేసుకోవాలి. కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అండి, ఇలా బాగా ఎర్రగా వేయించుకోవాలి. పాలు మరిగాక ఇందులో సేమియా వేసేసుకోవాలండి. సేమియాని ఇలా బాగా కలపాలండి. బాగా కలుపుకున్నాక వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకొని కూడా బాగా కలపాలి. సేమియాని బాగా పాలల్లో ఉడకనివ్వాలండి. షుగర్ అనేది మీ స్వీట్ని ఇష్టపడే దాన్ని బట్టి వేయాలండి. మేడ్తో చేసే పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సేమియా ఇలా బాగా పాలల్లో ఉడికాక
అండి, ఇది అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది.
మిల్క్ మేడ్ని యాడ్ చేద్దాం. మిల్క్ మేడ్ని యాడ్ చేసినాక బాగా కలుపుకోవాలి. ఈ మిల్క్ మేడ్ వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాచీ వేసుకుందాం. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. సేమియా బాగా పాలల్లో మరగాలండి. థిక్నెస్గా ఫామ్ అవ్వాలి. మనం జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించుకున్నవి వేద్దాం. చూసారు కదండి, సేమియా ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి అండి. ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ మేడ్ పాయసం రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.